ఏమైంది? ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, 50,000 కట్నం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రథ రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా? అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదాని కదా తెలుస్తుందని. ఏంటిది, చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
<laughs> ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry, don't worry, దాన్ని కచక్ తీసేశాను.
తీసేశారా? దాన్ని తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదో జిప్పు పోతే పోయిందిలండి, 1,90,000 జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటన్నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా, మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
అబ్బో, ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే సరే, ఎవరికి చెప్పాలి?
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మా నాన్న అందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమిని టీవీలో ఎవలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా? ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా, నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా?
ఎలాంట్రా?
అంజలి, ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏంటది?
ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్.
ప్రామిస్?
ప్రామిస్.
ఇంకే, అన్ని విధాలా మంచి ముహూర్తమే కుదిరింది. రేపే నిశ్చితాంబూలాలు పుచ్చుకుందాం.
అలాగేనండి.
నిశ్చయితాంబూలాలప్పుడు కొత్త చీర పెట్టడం మా ఆనవాయితీ. అమ్మాయిని రేపు ఈ చీర కట్టి కూర్చోబెట్టండి.
వదినా, చీర తీసుకోమ్మా. అలాగే.
శుభం, ఇక మేము వెళ్ళొస్తామండి.
మంచిది బాబు.
వస్తామండి.
భాగ్యమ్మ గారు, అబ్బాయి ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు.
మరి అంత చదువు మంచి ఉద్యోగం అల్లుడు దొరకడం మీ అదృష్టం అమ్మా.
అన్నయ్య గారు, రేపు నిశ్చితార్థం కూడా మీరందరూ దగ్గరుండి జరిపించాలి.
ఇరుగు పొరుగు అన్నాక మాత్రం మేము చూసుకోవేంటమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండి మేము చూసుకుంటాం. ఎలా
మరి జరిపించబెట్టి ఉంటామమ్మా.
వస్తామమ్మా.
మంచిది.
వస్తాను. ఏంటమ్మా ఈ హడావుడి?
వచ్చావా? కనీసం ఇలాంటప్పుడైనా ఇంటి పట్టునుండవు కదా. సీతకి మంచి సంబంధం కుదిరిందిరా. రేపే నిశ్చితార్థం. అందుకోసం వాళ్లే ఈ చీర కూడా ఇచ్చెళ్లారు.
ఓహో,
రేపైనా ఇంటి పట్టు నుండు.
హలో అంజలి, ఏంటా టెన్షన్?
బాలు గాని బాత్రూమ్కి వెళ్ళాడా?
అదే భయం, నువ్వేం కంగారు పడకు.
అడుగు, వచ్చేసాడు.
రే, ఏంట్రా ఇది?
ఏం లేదురా, ఈ రెస్టారెంట్ లో వంట వాళ్ళకి సరిగ్గా వంట చేయడం రాదు. నేనే దగ్గరుండి బ్రహ్మాండం చేశాను. ఇదిగో నువ్వు ఎరగొట్టు, నువ్వు కుమ్ము, ఇదిగో నువ్వు చంపే, ఇది నువ్వు వాడు, ఇది నేను లేపుతా.
ఓకే బాలు, అందరూ వినండి, ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్.
ఏంటిది?
రేపు రేపు
రేపు
రేపు
రేపు
ఎంతసేపు రేపు చేస్తావా మా తల్లి, చెప్పు.
రేపు the great Anjali's birthday. No question of advance wishes. రేపు మా ఇంట్లో పార్టీకి వచ్చి అప్పుడు చెప్పండి.
రేపు ఇరగొట్టేది అంతే.
ఇదిగో లక్ష్మి, త్వరగా కానివ్వండమ్మా, అవతల వాళ్ళు వచ్చేసే వేళైంది. ఇదిగో బాబు, ఆ తోరణాలు త్వరగా కట్టండి.
అలాగండి.
అత్తయ్య, దేవుడి దగ్గర చీర కనిపించట్లేదు. అదేంటి, అక్కడే పెట్టాను కదా, ఇంతలోనే ఏమైంది?
ఏమే, నిశ్చితార్థం నీకు కాదు, ఆ పిల్లకి. త్వరగా తెవలు.
ఏమండి ఏమండి?
ఇంకా ఏంటి?
అది బీరువాలో పెట్టిన నా చెవుబుట్టలు కనపట్లేదండి.
అల్మారాలో పెట్టిన గాజులు కనిపించడం లేదండి.
ఏంటే
పెట్లో పెట్టిన 2000 కనిపించడం లేదా?
ఏంట్రీ జనం అంతా ఏమై ఉంటుంది? రండిరా చూద్దాం.
రే ఏమైందిరా?
ఏంటన్నలు, మీ ఇంట్లో దొంగలు పడితే ఎప్పుడు వస్తున్నారు?
దొంగలా?
మీ ఇంట్లో గాజులు, మీ ఇంట్లో కమ్మలు, మీ ఇంట్లో డబ్బులు ఎత్తుకెళ్లారు. మీ ఇంట్లో అయితే మరీ అన్యాయం అన్నా. నిశ్చితార్థానికి కనిపెట్టిన పట్టు చీర కూడా కాజేశారు. దానివల్ల అక్క పెళ్లి కూడా ఆగిపోయింది.
ఏంటి, నా చెల్లెలి పెళ్లి అయిపోయిందా? లే. ఎందుకే ఎందుకే ఏడుస్తున్నావు? చేయాల్సిందంతా చేసి నిశ్చితార్థం అని చెప్పి ఇల్లంతా మార్కెట్ చేస్తే ఎలా? ఇంట్లోకి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో చూసుకోవద్దా? సార్, నా చెల్లెలికి మంచి భర్త దొరికాడు, ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది?
నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా.
కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా? దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా? కుక్క కుక్కని.
ఆయన ఎవరు? వాళ్ళ నాన్న?
కాదు, మా అమ్మ మొగుడు. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే, కొద్ది కూడా బాధ్యతలేని మనుషులు సార్. వాళ్ళు అజాగ్రత్తలు వాళ్ళుండి అయిపోయా అయిపోయా అని మీకు రిపోర్ట్ చేశారు. మీ టైం అంతా వేస్ట్ చేశారు సార్.
వీళ్ళ మీరే కాదు సార్, ఆ హోమ్ మినిస్టర్ కూడా కాపాడాడు సార్. వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నాను, మీరు బయలుదేరండి ప్లీజ్.
బయలుదేరండి.
ఏంటి అంజలి ఇలా వచ్చావు?
మీ ఇంట్లో వాళ్ళకి బర్త్డే స్వీట్స్ ఇవ్వడం మర్చిపోయాను, అందుకే ఇలా వచ్చాను. అవును, ఏం జరిగింది?
అమ్మా, మన ఇంట్లో పోయింది ఆశ్చర్య కదూ?
అవునమ్మా.
ఏమండి, అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి. ఎస్ఐ గారు, ఆ పిల్ల చేతుకున్న గాజులు నావేనండి.
ఇంకే
మన ఇంట్లో మాయమైన 2000 కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గరికే చేరుంటాయి.
ఎవరు నువ్వు? ఈ చీర నగలు నీకు ఎలా వచ్చాయి? మాట్లాడమే.
ఇవి
ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే? నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు.
సార్ ఆగండి సార్, ఇందులో అమ్మాయి తప్పేం లేదు. ఈ చీర నేనే అమ్మాయికి ప్రజెంట్ చేసి
ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్.
ఆ గాజులు ఇచ్చింది నేనే సార్.
మా ఇంట్లో ఆ 2000 తీసింది నేనే సార్.
ఓరి రాస్కల్స్, మీకంటే స్టోర్టుపురం దొంగలు నయ్యరా. ఎంత డ్రామా ఆడా.
ఏం తల్లి, ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్? బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో, సిగ్గు లేకుండా నువ్వేలా తీసుకున్నావే?
చెల్లెలు పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలాగూ లేదు. పెళ్లి చెడగొట్టి దాని ఉసురు పోసుకున్నావు కదే, నాశనం అయిపోతావు.
నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో, అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు.
ఇంకా చూస్తారంటే ఎస్ఐ గారు, దొంగతనం చేసినందుకు వీళ్ళని, వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుళ్ళబడవండి.
పదా.
సార్ వద్దు సార్, ఆ అమ్మాయి నేను చెయ్యొద్దు. మా తప్పును మేము ఒప్పుకుంటున్నాం.
కావాలంటే మమ్మల్ని కొట్టండి, చంపండి, అంజలిని మాత్రం ఎలాంటి మేము భరించలేం.
మీ సానుభూతి నాకు అక్కర్లేదు. నేను అడిగానా? మిమ్మల్ని నేను అడిగానా? కట్టుకోవడానికి చీరలేదు, పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు, కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవో నేను అడిగానా? మేము దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు సిగ్గులేదు. ఇలా దొంగిలించి గిఫ్ట్లు ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బొకే వద్దు, కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు, నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేనెంతో సంతోషపడేదాన్ని. అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నగ్నంగా నిలబెట్టినంతగా నన్ను అవమానించారు. చాలు, ఈ అవమానాలు చాలు. మీరిచ్చిన కానుకలు దాచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్టుంది, నిలువు నా నిప్పుల్లో కాలిపోతున్నట్టుంది. వద్దు, నాకేమీ వద్దు, మీ వస్తువులు మీరే తీసుకోండి. జీవితంలో మీ మొహాలు నాకు చూపించొద్దు. ఇక నుంచి మీరు నాకు స్నేహితులు కాదు, శత్రువులు, శత్రువులు.